హాయ్ అండి, welcome back to Padma channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో ఎప్పటిలాగా కాకుండా కాస్త డిఫరెంట్గా ఫంక్షన్ స్టైల్లో బెండకాయ ఫ్రై ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా బెండకాయల్ని వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసుకొని మరీ సన్నగా కాకుండా కొద్దిగా మందంగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక చిన్న కప్పు తీసుకొని దాంతో బియ్యం పిండిని కొలుచుకోండి. ఇదే కప్పుతో శనగపిండి తీసుకోవాలండి. ఇందులోనే కలుపుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వేయించి దంచుకున్న జీలకర్ర పొడిని వేసుకోవాలి. బెండకాయ క్రిస్పీగా రావాలంటే బియ్యం పిండి మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇందులోనే అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. కొద్దిగా పసుపు, మీ రుచికి సరిపడినంత కారం వేసుకోండి. ఇందులోనే ఉప్పు వేసుకొని అర టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. అర టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి. ఆమ్చూర్ పౌడర్ లేకపోతే నిమ్మరసమైనా కలుపుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా పిండినంతా బాగా కలుపుకోవాలండి. ఇందులో ఫుడ్ కలర్ కూడా కలుపుకోవచ్చు, ఫంక్షన్ స్టైల్లో కలర్ఫుల్గా రావాలంటే. నేనైతే ఇక్కడ న్యాచురల్గానే చేస్తున్నానండి. బెండకాయలను ఇలా కొద్దిగా లావుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న బెండకాయలను మనం కలుపుకున్న పిండిలో వేసి కలుపుకోవాలి. ఆమ్చూర్ పౌడర్ ఇంట్లో లేనప్పుడు నిమ్మరసమైన ఇలా కలుపుకోవచ్చండి. ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటే ఇందులో కొద్దిగా వాటర్ చిలకరించి పిండి అంతా బెండకాయలకు కలిపేలా తడుపుకోవాలి.
ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా బెండకాయ ఫ్రైలోకి ముందుగా పల్లీలు వేయించుకోవాలండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఆ తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి కూడా ఇలాగే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నవన్నీ వేరొక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు బోడంబిని కూడా ఇలాగే వేయించుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. బోడంబి వేగాక పల్లీలు వేసుకున్న బౌల్లోనే వేసుకోవాలండి. ఇప్పుడు వెల్లుల్లి తీసుకొని అవి కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. వెల్లుల్లి తీసాక కరివేపాకు కూడా ఇలాగే వేయించుకొని పల్లీలు వేసుకున్న బౌల్లోనే వేసుకోవాలండి. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లి పచ్చిమిర్చి కాస్త వేడిగా ఉంటాయి కదండి, అందులోనే కొద్దిగా మన టేస్ట్కి తగినంత కారం, ఉప్పు, కొద్దిగా ధనియాల పౌడర్ వేసి కలుపుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే ఇలా వేసి కలుపుకుంటే కారం ఉప్పు అన్నిటికీ బాగా పట్టుకుంటుందండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బెండకాయలను ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. బెండకాయలు బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలండి. చూసారా, క్రిస్పీగా బాగా వేగాయండి. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకొని మిగతా బెండకాయలను కూడా అలాగే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలున్న బౌల్లోకి బెండకాయలన్నిటినీ వేసి బాగా కలుపుకోవాలండి. అంతేనండి, మనకు కావాల్సిన ఫంక్షన్ స్టైల్ బెండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇంట్లో చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా బెండకాయలను శుభ్రపరచుకొని బాగా పొడిగా చేసుకొని కట్ చేసుకోవాలండి. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేయకుండా తడంతా పోయే వరకు బెండకాయలను ఫ్రై చేసుకొని వేరొక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఇలా బెండకాయలను ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ వేసుకొని అయినా ఫ్రై చేసుకోవచ్చు, ఇలా తక్కువైనా వేసి చేసుకోవచ్చు. మరీ ఎక్కువ క్రిస్పీగా మా వారికి నచ్చదండి, అందుకని నేనైతే ఇలా చేస్తున్నాను. మీకు ఎలా కావాలంటే అలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు బెండకాయలోకి పొడిని ప్రిపేర్ చేసుకుందామండి. వెల్లుల్లి, కొబ్బరి, కారం, పసుపు, కారం, ఉప్పు మీకు రుచికి తగినంత వేసుకోండి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియా పౌడర్ వేసి గ్రైండ్ చేసుకోవాలండి మొత్తం.
వెల్లుల్లి రెబ్బలకు పొట్టు తీసి మొత్తం గ్రైండ్ చేసుకొని బెండకాయ ఫ్రైలో వేసి కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా మగ్గించుకుంటే మనకు చాలా టేస్టీగా కమ్మగా బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. చూసారా, చాలా సింపుల్గా టేస్టీగా మనకు కావాల్సిన బెండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇందులోకి జొన్న రొట్టె అయినా చపాతీ అయినా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం చపాతీ చాలా మెత్తగా సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను గోధుమలను మరపట్టించుకున్న పిండిని తీసుకున్నానండి. ముందుగా పిండిని జల్లించుకొని కాస్త ఉప్పు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ ముందుగా పిండికి పట్టేలా మొత్తం కలుపుకోవాలండి. వాటర్ వేయకుండానే ఇలా పిండి అంతా ఆయిల్ పట్టుకునేలా కలిపేసుకోవాలి. ఇలా మనం ఆయిల్ వాటర్లో కాకుండా పిండిలో వేసి కలుపుకుంటే చపాతీ మనకి చాలా సాఫ్ట్గా వస్తుందండి. కాకపోతే ఆయిల్ మొత్తం పిండికి బాగా పట్టుకునేలా కాస్త అప్లై చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసి కొద్దిగా లూజుగా తడుపుకోవాలండి పిండిని. చూసారా, కాస్త గట్టిగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు చేతికి మనకి పిండి అంటుకునేలాగా తడుపుకోవాలండి. చపాతీ మాత్రం చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టేసుకుందాం. పిండి మనం కాస్త లూజుగా తడుపుకున్నాం కదండి, చేతికి అంటుకోకుండా చేతికి పొడి పిండిని అప్లై చేసుకొని పిండిని ఇలా తీసుకొని రౌండ్గా చేసుకొని చపాతీలాగా వత్తేసుకొని కాస్త ఆయిల్ అప్లై చేసుకోవాలి. చపాతీని హోల్ చేసేసి మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్లు. ఇలా ఆయిల్ మీకు ఎక్కువ అవుతుంది అనుకుంటే కాస్త తగ్గించైనా అప్లై చేసుకోవచ్చు. మడత పెట్టేసి చివర్లు అంచులు ఉన్నాయి కదండి, ఇలా వత్తేసుకోవాలి, గట్టిగా వత్తేసుకోవాలి. మనం కర్జికాయలు అల్లుకుంటాం చూడండి, అలా వత్తేసుకుంటాం కదా, అలా వత్తేసుకోవాలి. 2 సైడ్స్ కూడా గ్యాప్ లేకుండా వత్తేసుకొని మళ్ళీ మనం చపాతీలాగా తిక్కుకోవాలండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, నిజంగా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈవినింగ్ వరకైనా గట్టిపడవండి, ఒకసారి చేసి చూడండి. ఇలా మనం చపాతీ అంతా తిక్కుకున్నాక పెనంపై కాల్చుకోవాలి. గ్యాస్ను మీడియం ఫ్లేమ్ కంటే కాస్త ఎక్కువగా పెట్టుకొని ఆయిల్ అప్లై చేస్తూ కాల్చుకోండి. చూసారా ఎంత బాగా పొంగుతుందో.
చాలా బాగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్నాక ఇంకొక చపాతీ చేసుకొని ఇలాగే కాల్చుకోవాలండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. అంతేనండి, మనకు కావాల్సిన మెత్తటి చపాతీ రెడీ అయిపోయింది విత్ బెండకాయ ఫ్రై. సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thanks for watching.